శ్రీ గురుదత్త జయ గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవ దత్తమ్మ. మన వీడియోని చక్కగా చూస్తున్నారు, చక్కగా మంచి రెస్పాన్స్తో నాకు కామెంట్స్ పెడుతున్నారు. మీ అందరికీ జై గురుదేవ దత్త. మీ అందరినీ దత్తుడు అనుగ్రహించుకాక. కా మన మనం అరిషడ్ వర్గాల గురించి మనసును జయించడం ఎలా అనే విషయం మీద చెప్పాం. మనసును ఏ విధంగా మనం జయించవచ్చు, మన మనసే మనకు అన్నిటికీ కారణం, మన దుఃఖానికైనా బాధకైనా అన్నిటికీ మన మనసే కారణం అని చెప్తాం. అలాగే అరిషడ్ వర్గాల్లో మనము ఏం చెప్పుకున్నాం? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం, ఈ అరిషడ్ వర్గాలు. దీన్ని పోగొట్టుకుంటే అంతా సులభం, అంటే ఈజీగా మనం భగవంతుని తరించవచ్చు, మనలో అతీత స్థాయికి చేరవచ్చు అన్నాం. సరే, దాంట్లో ముఖ్యమైనది కామం గురించి చెప్పుకున్నాం ఈరోజు. కామం అంటే అందరూ కామం అనగానే ఏమనుకుంటారంటే సెక్షువల్ సంబంధించింది కామం అనుకుంటాం. కానీ కామం అంటే సెక్స్, కోరిక అని అనుకుంటాం కదా, అది ఒకానొక అర్థం మాత్రమే. కామం అంటే ఒకానొక అర్థం మాత్రమే. కానీ పరిపూర్ణమైన అర్థం ఏమిటంటే కోరికల సమూహం అనేది సరైన అర్థం. సరైన అర్థం ఏంటంటే కామం అంటే కోరికల యొక్క పుట్ట. ఇవన్నీ కూడా కామానికి ఈ యొక్క పర్యాయ పదాలు. కామం అంటే ఒక ఆ యొక్క సెక్స్ పదమే కాదు, కోరికలు అని ఒక సమూహం అన్నమాట. ఇంకా కోరిక అంటే ఏంటి అసలు? కోరిక అంటే ముందు మనం ఏం తెలుసుకోవాలి? కావాలి, ఇది నాకు కావాలి అనేది కోరిక. దీన్ని పొందాలి అనుకునేది కోరిక. అసలు కోరిక ఎక్కడి నుంచి పుడుతుంది అసలు, అంటే ఏ విధంగా పుడుతుంది అని తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యం. కోరికలు, భావోద్యోగాలు, భావోద్వేగాలు అన్నీ కూడా నాలో నుంచి అప్పటికప్పుడు పుట్టు పుడుతున్నాయి అని అందరూ అంటూ ఉంటాం. కానీ వీటి మూలస్థానం ఆస్ట్రల్ బాడీ, అంటే కామ శరీరం. పంచ ఇంద్రియాల ద్వారా ఏదైనా అనుభూతి పొందినప్పుడు ఆ అనుభూతి ప్రకంపనలు మెదడుకు చేరి అక్కడి నుండి కామ శరీరంలోని కేంద్రాలకు చేరి అక్కడ నుండి చాలా చాలా వేగంగా తిరిగి వచ్చిన తర్వాతే మనం అనుభూతి, ఫీలింగ్స్ చెందుతాం. వాడుకలో వీటన్నిటికీ మనసే కారణం అని వ్యవహరిస్తూ ఉంటాం. వీటికి సాక్షిగా ఉండేదే చైతన్యం. మనసు, సాక్షి రెండు చూడబడేవి కావు. మనసు జన్మతా మనతో పాటే పుడుతూ ఉంటుంది. అనేక జన్మల సంస్కారాలు, వాసనల సారం కావచ్చు. కా అవన్నీ ఎక్కడ పుడతాయంటే కోరికలు మనం అనుకుంటాం అప్పటికప్పుడే పుడతాయి అని అనుకుంటాం అన్నమాట. దీని మూలస్థానం ఏంటంటే ఆస్ట్రల్ బాడీ. పంచేంద్రియాల ద్వారా ఏదైనా అనుభూతి పొందినప్పుడు ఈ అనుభూతి ప్రకంపనలు మెదడు చేరుతాయి. అక్కడి నుంచి మనకి అక్కడి నుండి వేగంగా కామ శరీరంలోని కేంద్రాలు చేరి అక్కడి నుండి చాలా చాలా వేగంగా తిరిగి వచ్చి తర్వాతే ఆ అనుభూతి మనం పొందుతాం అన్నమాట. ఇంకా మనసే ఐదు జ్ఞానేంద్రియాల ద్వారా అంటే మనసే కన్ను ద్వారా చూడటం, మనసే చెవుల ద్వారా వినడం, మనసే ముక్కు ద్వారా వాసన ద్వారా పీల్చడం, మనసే నాలుక ద్వారా రుచులు చూడడం, మనసే చర్మం ద్వారా స్పర్శను గ్రహించి తద్వారా సుఖాన్ని లేదా అనుభవాన్ని మళ్ళీ మళ్ళీ పొందాలనుకుంటూ ఉంటుంది. ఈ పనిని మనసు ఎప్పుడు నిరంతరాయంగా చేస్తూ ఉంటుంది. దీనినే కోరికలు అంటాం అన్నమాట. ఇదంతా అది ఇది వ్యావహారిక భాషలో కోరికలు అంటాం. ఏం చేస్తాం? మనసే నీ కన్ను ద్వారా కావాలనుకుంటుంది, దీన్ని చూస్తాం. అలాగే మనసే చెవుల ద్వారా వింది, ఇవన్నీ మనసే కదండి. మనం ఏది చేసినా మన మనసు ద్వారానే మనం చేస్తాం అన్నమాట. ఈ కోరికలకు మరి అంతు పంతు ఉంటుందా? ఇది ఎక్కడైనా స్టాపింగ్ అనేది ఉంటుందా? అసలు ఉండనే ఉండదు. ఎందుకంటే గర్భస్థ శిశువు నుండి కాటికి కాళ్ళు జాపుకున్న ముసలి వాళ్ళ వరకు ఒకదాని తర్వాత ఒకటి కోరిక కావాలంటూనే ఉంటుంది. అది ఏ కోరికైనా కావచ్చు అండి. ఇంకా బ్రతకాలి అనుకోని కోరిక, తొంభై ఏళ్ళు అడుగు, నాకు ఇంకా బ్రతకాలనుంది, డాక్టర్ గారు కొంచెం మందులు ఏమైనా ఇస్తారా అని అడుగుతారు. అలాగే చిన్న గర్భశిశువు నుంచి అక్కడి నుంచి కూడా తొంభై ఏళ్ళ ముసలి వాళ్ళ వరకు, అంటే కాటికి కాపలా కాళ్ళు చాసుకున్న వాళ్ళ వరకు కూడా ఇది మన కోరికలు పుడుతూనే ఉంటాయి. కొన్ని మళ్ళీ తీరిపోతూ ఉంటాయి. ఇల్లు కొనుక్కోవాలనుకుంటాం, కొన్నాం, తీరిపోయింది. మళ్ళీ కారు కొనుక్కోవాలన్నాం, కారు కొనుక్కున్నాం. మళ్ళీ అలాగే నా మనవడికి మనవరాలు పుట్టాలనుకున్నాం, పుట్టింది. అంటే ఒకదానిపైన ఒకటి స్టెప్ బై స్టెప్ కోరికలు అనేది అది పేలేదు. ఇంకా నాకు చాలు అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి? ఎవరు లేరు. ఎందుకంటే ఇది నాకు చాలు, ఇంకా నేను ఇంకా సత్సంగం ఆపేస్తాను, నా వల్ల కాదు అన్న వాళ్ళు కూడా మళ్ళీ చెప్తారు. నేను ఇంకా లేదు, ఇంట్లోనే తపస్సు చేసుకుంటా, ఇంట్లోనే ధ్యానం చేసుకుంటా చాలు అన్న వాళ్ళు మళ్ళీ ఎవరైనా వస్తే గుడికి వస్తావా అంటే వెళ్ళిపోతాం. అంటే మన మనసుకు మనకు ఒక స్థిరత్వం లేదు. ఇంకా అంటే దీనికి చాలు అనే పదం ఎక్కడ లేనే లేదు. ఎప్పటికీ నువ్వు చనిపోయే చనిపోయినా కూడా మళ్ళీ ఒకవేళ ఆత్మ ఏమైనా మళ్ళీ కోరికలు కోరుద్దని మనకు తెలియదు, కానీ ఎప్పటికీ కోరికలు అనేది అనంతం అన్నమాట. ఇంకా ఇది సత్వగుణము, రజోగుణము, తమో గుణాల కలయిక వల్ల తప్పకుండా ఆయా గుణాల స్థాయిని బట్టి మనసులో కోరికలు కలుగుతూ ఉంటాయండి. ఇవి ఎందుకు కలుగుతాయంటే మనలో గుణాలు ఉన్నాయి కదా, రజోగుణం, తమో గుణం, సాత్విక గుణం. ఇవి సాత్విక గుణం అంటే తక్కువ కోరికలు కూడా కలగవు ఆల్మోస్ట్. అంటే మనసు సాత్వికంగా ఉంటుంది కాబట్టి ఉండదు. ఎప్పుడైతే రజోగుణం తమో గుణం ఇవి ఇవి ఎక్కువ ఉంటాయో వాళ్ళల్లో కోరికలు కలుగుతూ ఉంటాయి. రజోగుణం పెరిగితేనే కోరికలంతా విజృంభిస్తాయండి. రజోగుణం అబ్బా కోరికలు ఇది అది కావాలి ఇది కావాలి, వాళ్ళు వచ్చేయాలి నాకు వీళ్ళు వచ్చేయాలి అని ఆ రజో గుణాలు ఉంటాయి. మనం తినే తిండి బట్టి కూడా అలాంటి గుణాలు పెరుగుతాయి. అందుకే సాత్విక ఆహారం తీసుకుంటే సాత్విక గుణాలు ఉంటాయని మనం ఎప్పుడు చెప్పుకుంటాం అనమాట. తమో గుణం వల్లనే నీళ్ళు నా కోరికలు అన్నీ పలుకుతాయి. అలాగే తమో గుణం పెరిగితే సోమర్తనం పెరుగుతుంది, సత్వగుణం పెరిగితే శాంతగుణం పెరుగుతుంది. తమో గుణం పెరిగితే ఏమవుతుందంటే ఏ చేయాలన్నా బద్ధకం, అబ్బా తర్వాత చేద్దాంలే అని అన్నిటికీ పోస్ట్ పోన్మెంట్లే. సాత్విక గుణం ఉన్నిందనుకో ఎప్పుడు నీ మనసు ఎప్పుడు శాంతంగా ప్రశాంతంగా ఉంటుంది. కోరికలు ఎవరికి ఏ విధంగా కలుగుతాయి చెప్పడం కష్టం అండి. వాళ్ళ మానసిక స్థితిని బట్టి కోరికలు ఆధారపడి ఉంటాయి. కానీ నాకు ఈ కోరిక కలుగుతుంది, ఇంకొకరు ఇంకో కోరిక కలుగుతుంది అంటే వాళ్ళ వాళ్ళ మానసిక స్థితి బట్టి వాళ్ళ కోరికలు ఉంటాయి. కానీ ఇది ఈ కోరికే ఆమెదే కరెక్టు, ఈ కోరిక ఈమెదే కరెక్ట్ అని చెప్పడానికి ఇక్కడ లేదనమాట. అలాగే ఒక్కొక్కసారి అన్నీ చూస్తున్నా వింటున్నా మాట్లాడుతున్నా మనసు దేనిని గ్రహించకుండా స్తబ్దతగా ఉండిపోతుంది. ఒక్కొక్కసారి మన మనసు చూడు, దేనైనా చూస్తూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం, మనం అన్నీ చేస్తూ ఉంటాం, కానీ మన మనసు మాత్రం స్తబ్దతగా అలా ఉండిపోతుంది అనమాట. ఇంకా గర్భశిశువుకు ఎప్పుడెప్పుడు బయటపడాలని కోరిక. ఇప్పుడు ఆ గర్భశిశువుకి ఏం కోరికలు ఉంటాయి అనుకుంటాం కదా. ఆ గర్భశిశువు కూడా తొమ్మిది నెలలు తల్లి కడుపులో ఉండలేక అబ్బబ్బా ఎప్పుడెప్పుడు మా అమ్మ కడుపులో నుంచి పొట్టలో నుంచి బయటకు వచ్చేద్దామా, నాకు లోపల నేను ఉండలేకపోతున్నానే, అది కూడా కోరికే. కాటికి రెడీగా ఉన్నవాడు ఇంకా భూమి మీద ఉండాలనే కోరిక, మా పీకల్లో కష్టాల్లో ఉన్నవాడు కూడా ఎప్పుడు ఎప్పుడెప్పుడు పైకి పోవాలనే కోరిక, ఇట్లా అనేక స్థాయిలో ఎన్నెన్నో కోరికలతో జీవిత ప్రయాణం సాగిస్తూ అంతిమంగా ఆ సంపూర్ణమైన కోరికలతో పరిసమాప్తం చేసుకుంటూ ఉన్నాడనమాట. ఎందుకంటే కోరికలకు ఫుల్ స్టాప్ లేనే లేదు. ఎక్కడైనా చెప్పాను కదా, ఎక్కడైనా కోరిక ఇది చాలు అనుకునే వాళ్ళు ఎవ్వడూ లేదండి నిజంగా మాట్లాడితే. ఇంకా కామాలు మాత్రమే, ఫుల్ స్టాప్ అంటే ఫుల్ స్టాప్ లేదు, కామాలు మాత్రమే. కామాలంటే ఏంటి? ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఫుల్ స్టాప్. ఫుల్ స్టాప్ అయితే ఇంకా వద్దు అని కామాలు పెడుతూ ఉంటాం. అయితే కావలిస్తే ఇలా మనం అనుకుంటూ ఉంటాం, ఫుల్ స్టాప్ పెడుతూ ఉంటాం. మహాపురుషులకు మాత్రమే కోరికను అధిగమించే సామర్థ్యం కలిగి ఉంటారు. తీవ్ర ధ్యాన సాధన చేస్తే ఇది ఎవరికైనా అసాధ్యమే. కోరిక లేకుండా ఉండగలుగుతామా అంటే ఖచ్చితంగా ఉంటాము. ఎవరు? తీవ్ర సాధన, గంటలు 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 చేసే సాధన. ఇంకా సాధన అంటే మీకు గుర్తొచ్చింది, ఒకతను మనం అనుకుంటాం నేను ధ్యానం చేస్తే నా కోరికలన్నీ పోయినాయి, అసలు నా కోరికలే లేవు అనుకుంటూ ఉంటాం కదా. కానీ మీకు ఒక సరదాగా ఒక కథ చెప్తాను.
ఎంత ధ్యానం చేసే వాళ్ళకైనా సరే కోరికలు ఉండనే ఉంటాయండి. అది చాలా పరిశ అంటే నీలో పోయినా కోరికలు పోయినా అంటే నువ్వు నిజంగా ధ్యానం చేసినట్లు. ఒక అతను ధ్యానంలో కూర్చున్నాడు. ఆరు నెలలు కూర్చుంటాను రాజుగారు, అలా పైకి కూడా లెగలేను రాజుగారు, నేను అంత అద్భుతంగా ధ్యానం చేస్తాను తెలుసా అన్నారు. అరే రే, ఆ రాజుగారు అన్నారంట, నిజమా, నేను ఇలాంటి వాళ్ళ కోసం వెతుకుతున్నాను, భలే పనే, నువ్వు కూర్చో ధ్యానంలో, ఆరు నెలలు కదలకుండా కూర్చో, నేను నా అర్ధరాజ్యాన్ని భాగ్య భాగంగా నీకు ఇస్తాను అన్నాడట. అబ్బా ఇదేదో బాగుందని ఆరు నెలలు అలా ధ్యానంలో కూర్చున్నాడట. ఇంకా ధ్యానం చేస్తున్నాడు చేస్తున్నాడు, ఆరు నెలలు అయిపోయింది. కళ్ళు తెరిచి చూశాడు. చూసిన తర్వాత ఆ రాజుగారిని రాజుగారు అన్నాడు, అబ్బా ఎంత బాగా చేసావురా, మెచ్చుకోవాలి నేను, ఆహా ఓహో అద్భుతంగా చేసావు అన్నాడు. ఇంకా అనగానే అవును అవునండి, నేను ధ్యానంలో కూర్చుంటే అలాగే లేస్తాను, అలాగే కూర్చుంటాను అని ఇతను కూడా డాంబికంగా చెప్పాడు. తర్వాత అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏమైనా ఏమైనా నిజంగా ధ్యానం చేసి ఇంటికి వచ్చారు. అప్పుడు రాజుని అడిగాడు, రాజుగారు నాకు నాది నాకు ఇచ్చేస్తే నేను పోతానన్నాడు. నీది నీకేమి ఇస్తానన్నాను, మరి ఆరు నెలలు ధ్యానం చేస్తే నువ్వు రాజభాగం సగం ఇస్తానన్నావు కదా, ఇవ్వు అన్నాడు. నిజంగా ధ్యానం చేస్తే నీలో ఆ కోరికలు అవన్నీ పోవాలి, కానీ ఇంక నువ్వెక్కడ ధ్యానం చేసినట్లు అంటే నువ్వు కోరికతో కూర్చొని ధ్యానం చేసావు, నీకు అది వస్తుంది సగభాగం అని కూర్చొని ధ్యానం చేసావు. కానీ నీలో ఎప్పుడైతే ధ్యానం చేస్తావో ఆ కోరికలు పోవాలి, కామం పోవాలి, క్రోధం పోవాలి, మదం పోవాలి, మాత్సర్యం పోవాలి, లోభం పోవాలి, ఇన్ని పోవాలి. అన్నీ పోతేనే కదా నువ్వు అరిషడ్వాలను జయించినట్లు. మరి అరిషడ్వాలను ఏం జయించినట్లు? కాబట్టి ఎంతటి మహిమానుతులకైనా సరే తప్పకుండా కోరిక ఉంటుంది. ఆ స్థితికి వెళ్ళగలిగితే అంతా ఆనందమేనమ్మా, చాలా ఆనందం అన్నమాట. కాబట్టి ఇది ఎవరికైనా సాధనతోనే సాధ్యమవుతుంది. అలా మెల్లమెల్ల మెల్లమెల్లగా ధ్యానం చేస్తూ ఉంటే పూర్తిగా పోతాయని మహాత్ములు పోతాయి, అది వేరే విషయం. కానీ కానీ ఇక్కడ దా సాధన చేసుకుంటే సాధించదని ఏమీ లేదురా నరుడా, సాధ్యము కానిది ఏది లేదురా నరుడా అని చెప్పాను. అట్లాగా మనం మెల్లమెల్లగా రోజు గంట ధ్యానం లేదా అరగంట ధ్యానం, గంట, రెండు గంటలు, మూడు గంటలు ఇలా ఇలా ధ్యానం చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే అది కూడా నీకు సరి అయిన ధ్యానంలో కూర్చొని అది పర్ఫెక్ట్గా ఇంకా నాకు ఈ ధ్యానంలో నేను ఏమైనా సాధించుకోగలను, ఇవన్నీ ప్రాపంచికంగా నీకు అవన్నీ వృధా కదా అనుకో నీలో నువ్వు అంతర్ముఖుడివై చూస్తే అప్పుడు నీకు అంత ఆనందం కలిగి నీకు ఆ కోరికలు కూడా ఫుల్ స్టాప్ పెట్టాలనిపిస్తుంది. నిజంగానే భక్తిలోకి రాకముందు ఎలా ఉండేవాళ్ళు, ఎన్ని కోరికలు, అది చే ఆ చీర కొనుక్కోవాలి, షాపింగ్ చేయాలి, వాళ్ళు వస్తే బాగుండు, వీళ్ళు వస్తే బాగుండు, అది తినాలి, ఇది తినాలి, ఆ నగలు కొనుక్కోవాలి, ఇవన్నీ ఎన్నో కోరికలండి. కానీ భగవంతుడి భక్తులకి ధ్యానంలోకి ఎప్పుడైతే వస్తామో ఆ కోరికలు పుట్ట అన్నీ తగ్గి ఏ తింటే ఏముందిలే కానీ రోజే కదా, ఏది పర్లే, ఏం కట్టుకుంటే ఏమి, ఇలా మనలో ఒక విరక్తి భావం అనేది తప్పకుండా వచ్చింది. ఇది మెల్లమెల్ల మెల్లమెల్లగా పోయి తారాస్థాయికి చేరుకొని కూడా ఒక విరక్తి లక్షణాలు వచ్చి అది ఈ జన్మకే కాదు మరి జన్మకైనా అవధూత లక్షణాలు వచ్చేస్తాయి. అంటే అవధులు దాటే స్థితికి చేరుకోగలుగుతాం అన్నమాట. ఈ ధ్యానము, ఈ సాధన ఇవన్నీ కూడా మనకి ఎక్కడికి పోవు, పక్కన వేసి ఉంచుతాం అవన్నీ. మనకు ఒక్కసారిగా పుణ్యం ఫలితం ఇవన్నీ ఆరంభించడం మాత్రం అన్నీ మనం వాడుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదనమాట.
కాబట్టి కోరికలు ఎన్ని రకాలు అంటే కోరికలు అనేది పుట్టలు పుట్టలుగా పుడుతూనే ఉంటాయి. అన్నీ ఇన్ని అని చెప్పడం కష్టం. ఈ కోరిక ఆ కోరిక అని చెప్తామా? కోరిక అనేది కష్టం చెప్పడం. మనకు సులభంగా అర్థం చేసుకోవడానికి కోరికలు మూడు భాగాలుగా విభజించారు. ఏంటంటే ఐదు వయసు పరంగా వచ్చే కోరికలు, ఇంకా ధనపరంగా వచ్చే కోరికలు, ఆహారపరంగా వచ్చే కోరికలు. ఇంకా పుట్టినప్పటి నుండి వృద్ధాప్యం వరకు మనిషికి ఐదు దశలు ఉంటాయండి. అవి అదేంటంటే శైశవం, బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం. ఈ ఐదు రకాలు మాత్రమే ఉంటాయన్నమాట. ఒక్కొక్క దశలో కొన్ని కోరికలు పుడుతూ ఉంటాయి. ఆ దశ దాటిన తర్వాత ఆ కోరిక తీరినా తీరుకున్న తదుపరి దశకు సంబంధించిన కొత్త కోరికలు మళ్ళీ పుడుతూనే ఉంటాయి. ఇదంతా సహజమే. కానీ ఆ అసహజం అసహజం అన్నది మాత్రం ఎక్కడ మొదలవుతుంది అన్న దానిని కూడా మనం దశల వారీగా చూద్దాం. శైశవపరంగా కొన్ని కోరికలు, పసి వయసు అంటే పుట్టిన నాటి నుండి ఒక సంవత్సరం వరకు ఉన్న దశను కా అంటే శైశవం అంటారు. ఈ వయసులో అయితే ఏం చేస్తాం? ఆ కోరిక ఏంటి? ఆకలితో ఏడవటం, కడుపు నింపుకోవడం, నిద్ర వస్తే మళ్ళీ నిద్రపోవడం, లేదంటే నొప్పి కలిగితే ఇంటికి అప్పు ఎగిరేటట్లు ఏడవడం, సంతోషం నవ్వితే నవ్వు కలిగితే నవ్వడం. ఈ వయసులో ఇది సహజం. చిన్నపిల్లల్ని చూడండి, పాప పాలు తాగుతారు, నిద్రపోతారు, మళ్ళీ నిద్ర మళ్ళీ ఆకలిస్తే మళ్ళీ లేస్తారు, మళ్ళీ అరుస్తారు, కావాలంటే మళ్ళీ పాపం వాళ్ళు పడుకుంటారు, మళ్ళీ నిద్రలో నవ్వుతారు, ఇవన్నీ చేస్తారు. అది వయసులో ఒక సంవత్సరం లోపు చేస్తారనమాట వాళ్ళు. అలాగే బాల్యంలో ఈ సుమారుగా ఒక సంవత్సరం నుండి మొదలై ఐదు సంవత్సరాలకు ఉన్న దశను బాల్య దశ అంటారు. ఈ దశలో మనసు పనిచేయడం చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది. వాళ్ళకి మనసు పనిచేయదు. అక్కడ ఎట్లా ఉంటుంది? అనుసరణ, అనుకరణ ఎక్కువగా ఉంటుంది. ఎట్లా చూసిందల్లా నచ్చిందల్లా నాకు కావాలమ్మా, ఇదిగో నాకు ఆ బొమ్మ కావాలి, లేదంటే అది కావాలి, ఆ బొమ్మ ఎంత ఇష్టమో అని చెప్పేసి ఇవి ఇది అడుగుతూ ఉంటాం. మన తల్లిదండ్రులు చిన్న పిల్లలు చూడండి, అమ్మా నాకు అది కావాలి, మనసుతో బుద్ధితో ఆలోచించరు, నాకు అది కావాలి అని కోరిక అనమాట. ఇది సహజం. చుట్టూ ఉన్నవారు కూడా ఈ చేష్టలను చూసి సంతోషిస్తూ ఉంటామన్నమాట. ఇంకా ఆ బాల్య దశలో కోరిలన కోరిలన్న అంటే కోరికలన్నీ నచ్చిన చాక్లెట్లు, బిస్కెట్లు, ఐస్ క్రీమ్ లాంటి వాటి వరకే, అంతవరకే అడుగుతారు వాళ్ళ కోరికలు, అంతకన్నా ఎక్కువ ఏం అడగరు వాళ్ళు. తర్వాత మనం అట్లాంటి అట్లాంటి ఇంట్లో వాళ్ళు అట్లా వాళ్ళు కూడా ఇంట్లో ఈ విషయంలో చాలా గర్వంగా ఫీల్ అవుతూ పది మందికి చెప్తూ ఉంటారు. ఇట్లానే వీటిలో కార్టూన్లు, సినిమాలు అంటూ చూపిస్తుంటే కానీ అన్నం తినట్లేదు. ఇది ఇప్పటికీ బాగానే అనిపిస్తున్నా ముందు ముందు వీళ్ళలో మెంటల్గా పెద్ద అభివృద్ధి ఉండదు. ఇది ఒక వ్యసనంగా మారి వీరి భావి జీవితానికి అడ్డంగా తయారవుతుందండి. ఇది కరెక్ట్. మనం ఏమనుకుంటాం అంటే పిల్లలు అన్నం తినట్లేదు అని టీవీలో కార్టూన్ బొమ్మలు చూపించేసి లేదా సెల్ ఇచ్చేసి ఆడుకోండి అంటారు. అది కాదు. చిన్నప్పుడు చూడండి, తల్లి చంకన బిడ్డను వేసుకొని ఆ చందమామ రావే జాబిల్లి రావే అని చందమామను చూపిస్తూ ఆ తల్లి బిడ్డకు అన్నం తినిపించింది. ఇప్పుడు ఒక్క తల్లైనా ఆ చందమామను కాదు కదా, ఏమీ చూపించి అన్నం తినట్లా. అసలు నిజంగా మాట్లాడితే ఒక గిన్నెలో వేసేసి మీ పాటికి మీరు తినండి అంటే రెండు అన్నం మెతుకులు నోట్లో వేసుకొని రెండు అన్నం మెతుకులు కింద పడతాయి. అది నిజంగా బలం అన్నమాట. కానీ వాళ్ళు తినరు అని చెప్పేసి అని మనం ఏం చేస్తామంటే పాపం చేతికి వేసుకొని ఎండిపోయి దాన్ని అంతా పాపం రాల్చేసి మళ్ళీ వేసి కరెక్ట్గా ఒక గంట సేపు అన్నం పడుతుంది. ఇంత అన్నం పెట్టాలంటే గంట సేపు పట్టాలి. ఎందుకంటే మనం అలాగే తయారు చేస్తున్నాం అన్నమాట. కాబట్టి వాళ్ళకి ప్లేట్లో పెట్టించేసి తినమ్మా నువ్వు అంటే ఖచ్చితంగా తింటారనమాట. లేదు ఏ బొమ్మనో ఏదో చూపించి చక్కగా అలాగే ఏ దేవుడి బొమ్మను చూ అలా చూపించి అలా పెట్టాలి తప్ప మనం ఎప్పుడు అలా సెల్లులు ఇచ్చేసి టీవీలు చూసి తినమంటే వాళ్ళ యొక్క మానసిక స్థితి అంతగా ఎదగదనమాట. ఎందుకంటే మా బాల్యంలో మెంటల్ మెచ్యూరిటీ ఎక్కువగా ఉండదు. చాలామంది తల్లిదండ్రులకి ఈ విషయం తెలియక పిల్లలని చిన్న చిన్న వయసు నుండే నేర్చుకోవాలని ఆశతో రెండు మూడు సంవత్సరాల నుండే ప్రీ స్కూల్కి వేసేస్తారనమాట. ఈ ప్రీ స్కూల్లో కేవలం ఆటలు మాటలు ద్వారా పరిమితం అయితే పర్లేదు, కానీ వీళ్ళకి ఇప్పటి నుంచే చదువు మొదలు పెడితే మెంటల్ డెవలప్మెంట్ బలహీనమవుతుంది. కాబట్టి చిన్నపిల్లలప్పుడు ఆటలే ఉండాలి, ఇట్లా చిన్న చిన్నగా చక్కగా సరదాలని ఉండాలన్నమాట. ఇంకా కౌమారంగా కోరికలు ఏ విధంగా ఉంటాయి? సుమారు ఆరు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల దాకా ఉన్న దశను కౌమారం దశ అంటారు. ఆరు సంవత్సరాల నుండి విద్యాభ్యాసం మొదలవుతుంది కదా. నిజంగా ఆరు ఆరు క్లాసుల నుంచి ఇదివరకు మా చిన్నప్పుడు ఆరో సంవత్సరం వస్తే కానీ స్కూల్లో చేర్చేవాళ్ళు కాదు. ఇప్పుడు రెండో సంవత్సరం పూర్తయి చాలు, రెండు కూడా అక్కర్లే, సంవత్సరం పూర్తయితే చాలు అనమాట. కాబట్టి నేను నాదైన ఇష్ట ఇష్టాలు అన్నవి ప్రారంభమవుతాయి. అప్పటి నుంచి ఏమవుతాయి, ఇది నా బుక్కు, ఇది నా పెన్ను, ఇది నా పెన్సిల్ అనేది మొదలవుతుందన్నమాట. ఇంకా ఆ కన్న తల్లిదండ్రులు కనుక తల్లిదండ్రులు అహర్నిశలు వీళ్ళని అత్యంత జాగ్రత్తతో అని అనుక్షణం గమనిస్తూ వీరికి మంచి చెడులు తెలుపుతూ క్రమశిక్షణతో పెంచారు. సరైన పిల్లల మార్గంలో పోకున్నా, చెడు అలవాట్లు నేర్చుకున్నా, తల్లిదండ్రుల కన్నా ప్రేమను పక్కన పెట్టి ఎలాంటి కఠిన చర్యలు తీసుకున్నా వాళ్ళను సరైన మార్గంలో నడిపించిన బాధ్యత వారి మీదే ఉంది. మన తల్లిదండ్రులు ఏమనుకుంటా అంటే బిడ్డల మీద అమితమైన ప్రేమ కాబట్టి ఆ లేదు నా బిడ్డ ఆ నవ్వుతూ ఉంటా. అప్పుడే మనం ఒక్కటి వాళ్ళు చేసినప్పుడు తప్పు అని చెప్తే వాళ్ళు మెల్లమెల్లగా నేర్చుకోవాలి. అందుకని ప్రేమ అనేది, గారం అనేది పక్కన పెట్టి నువ్వు ప్రేమ బయటికి బయటికి నటించు అంతే తప్ప ఆ కోపాన్ని ప్రదర్శించకూడదు కదా. ప్రదర్శించితే పర్వాలేదు, అది దాన్ని లోపల పెట్టుకొని వాళ్ళని ఇచ్చేయకూడదు. కానీ పైకి ప్రదర్శించి వాళ్ళని మంచిదారిలో పెట్టే బాధ్యత తల్లిదండ్రులు. అందుకే మొక్కై వంగినప్పుడే కాక మానే వంగుతుందా అని మనం చిన్నప్పుడు చెప్తున్నాం. కాబట్టి చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు బాధ్యతారహితంగా వాళ్ళని పెంచారు. ఇది మంచి, ఇది చెడు అని తల్లిదండ్రులే మొదటి గురువులు కాబట్టి వాళ్ళని మంచి దారిలో పెట్టే ప్రయత్నం చేయాలన్నమాట. ఇంకా అలా అయిపోవాలి మా అమ్మాయి మా అబ్బాయి అనే విషయం అర్థమవుతున్న స్థితి, పోటీతత్వంలో ఉండే స్థితి. విద్యాపరంగా చూస్తే నిజంగా <clears throat> చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే పోటీతత్వం ఎక్కువైపోయింది. పక్కన వాళ్ళ అమ్మాయికి ఎంత మార్కులు వస్తే నాకు షేమ్ ఏమనుకో తల్లి భావిస్తుంది. కానీ నీ బిడ్డ యొక్క మానసిక స్థితి ఏ విధంగా ఉందో నువ్వు గ్రహించాలి. కానీ నా బిడ్డ పోటీ, అమ్మో నా బిడ్డ అలా చదువుకోవాలి, ఇలా చదువుకోవాలి, నా బిడ్డ ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది. ఎందుకు ఉండదండి?
కాబట్టి వాళ్ళ మానసిక స్థితి, వాళ్ళ ఐక్యూ ఎంత ఉంటుందో <clears throat> దాన్ని మనం చూసుకొని ఆ బిడ్డలు మనం పెంచాలి తప్ప, నా బిడ్డ డాక్టర్ అయిపోలే, నా బిడ్డ పలానా ఇంజనీర్ అయిపోలే, నా పిల్ల పలాంది అయిపోవాలని మనం కలల కలలు తప్పులేదు. కానీ వాళ్ళ యొక్క మానసిక స్థితి ఏ విధంగా ఉందో దాన్ని చూసుకొని మనం పెంచాలి అని నేను చెప్తున్నాను అన్నమాట. నేనే కాదు, ఇక్కడ గొప్ప గొప్ప మహాత్ములు కూడా అదే చెప్పారు. కాబట్టి వీటిని పొందడానికి తగిన అర్హత ఉందా లేదా అని ఆ బిడ్డల్ని మనం చక్కగా వాళ్ళ మనసులో ఏముందో మనం తెలుసుకొని మనం ప్రవర్తించాలి. కాబట్టి మనసు చంచలం అండి. ఈ వయసులో వీళ్ళ మనసు చాలా చంచలంగా ఉంది. కాళ్ళు చేతులు ఒక చోట నిలపాలంటే చాలా కష్టంగా ఉంటుంది. క్రమశిక్షణ ఉండమంటే వాళ్ళ స్వేచ్ఛను హరించినట్టు కాబట్టి క్రమశిక్షణ ఉండండి అన్నామనుకో, మమ్మల్ని అలా ఉండమంటారా ఇలా ఉండమంటారని వాళ్ళు చాలా బాధపడుతుంటారు అన్నమాట పిల్లలు. మరి క్రమశిక్షణ ఉండమంటే వాళ్ళ స్వేచ్ఛ పోతుంది అంటారు. కోరింది పొందలేకపోవడం, అనుకున్నది చేయలేకపోవడం, పెద్దలు తిట్లే తిట్టడం, దెబ్బలు భరించడం, పెద్దలు వాళ్ళ కోరికలను ఆశయాలను వీళ్ళ మీద రుద్దటం, సరిగా చదవలేకపోవడం, కావాల్సిన సేపు గేమ్ ఆడ ఆడనివ్వకపోవడం, టీవీని చూడనివ్వకపోవడం, ఇలా ఎన్నో నిబంధనల మధ్య కోరికలు తీరక నలిగిపోతూ పెద్దవాళ్ళమైతే వీటి నుండి బయటపడవచ్చు, కోరికను సంపాదించుకోవచ్చు అని వీళ్ళ మనసుల్లో కూడా ఉంటుంది. అది అవి కూడా కోరికలే కదా. ఇంకా యవ్వనం యవ్వనంలో ఉండే కోరికలు ఏమొస్తాయి? సుమారుగా పదహారు సంవత్సరాల వయసు తర్వాత యాభై ఐదు సంవత్సరాల వరకు యవ్వనం యొక్క యవ్వనం అంటారంట. ఈ యవ్వన దశ వర్తమాన దశ జీవిత జీవితానికి మరి భావి జీవితానికి కూడా ఆధారమే కాకుండా గొప్ప మలుపు కూడా. ఆ పదహారు సంవత్సరాల దాకా మనం గాన మంచిగా పెంచేస్తే నిజంగా వాళ్ళు అటు ఇటు కూడా పోరనమాట పిల్లలు. ఈ దశలో పుట్టేవి కోరికల మీద బాగుపడటమా చెడిపోవటమా అనే టర్నింగ్ పాయింట్ అనమాట. కాబట్టి ఇంటర్మీడియట్ వచ్చినప్పుడు ఆ బిడ్డలు చక్కగా అందరూ హాస్టల్లో చేర్పించేస్తారు. కానీ పదహారు సంవత్సరంలోనే ఆ టర్నింగ్ పాయింట్లో ఇరవై సంవత్సరాల దాకా మనం కానీ ఆ బిడ్డలు నాలుగేళ్ళు కాపాడేస్తే ఆ బిడ్డలు ఎటువంటి బానిసలు, దేనికి బానిసలు అవ్వరండి, చెడు బానిసలు బానిసలు అవ్వరు. కానీ మనం ఏం చేస్తామంటే వాళ్ళు చదవట్లేదు అని చేసి మనం ఎప్పుడైతే ఆ టర్నింగ్ పాయింట్లోనే మనం హాస్టల్లో వేయడమో ఎట్లా జరుగుతుంది, అప్పుడే ఆ లవ్వులు కొవ్వులు పుట్టుకొచ్చేది. అప్పుడే పుట్టకూడదని కాదు, అది వాళ్ళకి అర్థం చేసుకునే వయసు, అది మంచా చెడా అని తెలుసుకోవాలని వయసు, టర్నింగ్ పాయింట్. ఆ టర్నింగ్ పాయింట్లోనే నువ్వు గట్టిగా కానీ చూడగలిగితే చాలా బాగుంది. నేనైతే మా పిల్లల్ని పదహారు సంవత్సరాలప్పుడు పదిహేను టెన్త్ అయిపోయింది, అందరూ అన్నారు అమ్మ హాస్టల్ వెయ్యి హాస్టల్ వేయి. నేను వేయను హాస్టల్లో అంటే తప్పు చేస్తారని కాదు, అదే టర్నింగ్ పాయింట్ అని మనకు తెలుసు తెలుసు కాబట్టి ఆ టర్నింగ్ పాయింట్లో నేను మోహాలకు దేని దేనికో గురి అయి ఆ యొక్క చిన్నపిల్లలంతా లవ్వులు ఇవన్నీ తిరుగుతున్నారు. ఎందుకంటే అది ఆకర్షణ అలా ఉంటుంది కాబట్టి ఆకర్షణ నుంచి మనం చక్కగా మనం దాన్ని బయటకు తీసుకుని ఇది మనలోనే ఉండాలన్నమాట. అప్పుడే ఏంటి డేటింగ్లు, చాటింగ్లు ఇవన్నీ కూడా అప్పుడే అందరితో తిరగాలి, గర్ల్ఫ్రెండ్తో తిరగాలి, ఇలా గర్ల్ అంటే ఆకర్షణ ఆ వయసు ఆ యొక్క ఇంకా దశ అలాంటి దశ వాళ్ళ తప్పు కాదు అది, వాళ్ళ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కదా, అవన్నీ హార్మోన్స్ అది కంటిన్యూ ఇదవుతాయి. కాబట్టి హార్మోన్స్ మూలాన వాళ్ళు చేసే పనులు తప్ప వాళ్ళు కాదు. ఒక్కొక్క పిల్లలు కాదులే అనుకుంటారు, ఒక్కొక్క హార్మోన్స్ ఒక్కొక్క ఇది ఒక్కొక్కరిలాగా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఆకర్షణ శక్తి అయ్యేది పదహారు సంవత్సరాల నుంచి ఇంచుమించు ఇరవై సంవత్సరాల నాలుగేళ్ళ లోపు మనం జాగ్రత్తగా వాళ్ళని కాపాడుకుంటే మళ్ళీ ఏం లేదు. ఎందుకంటే మళ్ళీ అంటే ఏమ్మా ప్రేమిస్తే తప్ప అని అనుకుంటారేమో, తప్పే. దేనికంటే వాడికి తెలియని వయసు కదా అది. నిజంగా ఒక మెచ్యూరిటీ వచ్చి ప్రేమిస్తే హ్యాపీనే, వాళ్ళ జీవితంలో చోటు చాలా బాగుంటారు. అందుకే వీళ్ళు పదహారు నుంచి ఇరవై లోపల ఆకర్షణ, ఇరవై రెండు లోపల ఆకర్షణ ఉంది కాబట్టి కొన్ని రోజులు ప్రేమించుకుంటారు, కొన్ని రోజులు బ్రేకప్ చెప్పేసుకుందాం, కొంచెం వద్దులే నాకు వద్దు అని, లేదో తీవ్రంగా ప్రేమించేసి అమ్మాయి కోసం అబ్బాయి చచ్చిపోవడం, అబ్బాయి కోసం అమ్మాయి చచ్చిపోవడం, ఇలా జరుగుతాయన్నమాట. అది అది ప్యూరిటీ లవ్ కాదు పాపం, వాళ్ళు తెలియని వయసు, వాళ్ళు తప్పు కాదు అది, వాళ్ళు తెలియని వయసు. కాబట్టి మనం వాళ్ళని జాగ్రత్తగా అప్పుడు మాత్రమే జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. మనం కొందరు నిజంగానే బాగా చదువుకొని అనుకుంటూ ఉండడు, మంచి ఉద్యోగం లేదు గొప్పగా వ్యాపారం చేయాలనుకుంటూ ఉండడు, ఇంకా యాక్టర్గా, యాంకర్గా, క్రీడాకారుడుగా, వక్తగా, ప్రవక్తగా, గృహిణిగా, మనం ఇవన్నీ కూడా గృహస్థుడిగా, సింగర్గా, లవర్గా, రాజకీయ నాయకుడిగా, లాయర్గా, ధ్యానిగా, జ్ఞానిగా, శాస్త్రవేత్త, ఇలా ఎన్నో కోరికలు, ఆశలతో, ఆశయాలతో యవన దశ ఉంటుంది. ఏం కావాలనుకున్నా, అవ్వాలనుకున్నా అసలైన బీజం ఇక్కడే మొదలు పెడుతుందండి. ఈ పదహారు సంవత్సరాల తర్వాతనే నీకు అసలైన జీవితం మొదలుపెట్టింది. కాబట్టి విత్తుని బట్టే చెట్టు ఫలం, ఎటువంటి ఫలాన్ని ఫలితాన్ని పొందాలనుకున్నావో అటువంటి విత్తనాన్ని నువ్వు నాటాలి. నీళ్లు పోస్తూ సంరక్షిస్తూ ఉంటే చెట్టు పండును ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఆ చెట్టే పండును ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి చేయవలసి సరిగ్గా చేస్తే పొందవలసినవి మనం ఖచ్చితంగా పొందుతాము అని చక్కగా ధ్యానంలో చెప్తారు. కోరికలు, ఆశలు కొన్ని తాత్కాలికంగా సుఖాన్ని, సంతోషాన్ని ఇవ్వవచ్చు, దీర్ఘకాలికంగా దుఃఖాన్ని కలిగించవచ్చు. కొన్ని కోరికలు, ఆశలు ఇవన్నీ తాత్కాలికంగా మనం చెప్తామండి, కానీ సంతోషాన్ని ఇవ్వచ్చు. దీర్ఘకాలంలో ఇవన్నీ బాధలు కలిగిస్తాయి. మనం ఏముంది, నా బిడ్డ ఇప్పుడు ప్రేమించింది పదహారు సంవత్సరాలని వెంటనే పెళ్లి చేస్తాం, కానీ తర్వాత ఆ మోజు తీరిపోయిన తర్వాత నేను రానమ్మా, నేను ఉండనమ్మా అని. కాబట్టి మనమే అప్పుడు ఆలోచించి వాళ్ళని మంచి దారిలో పెట్టాలన్నమాట. తర్వాత కామం చిగుళ్ళు వేస్తున్న యవన దశలో అనేక విషయాలతో పాటు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కామం అంటే సెక్స్ కోరిక. ఇది శరీరం చిగుళ్ళు వేస్తున్న దశ, అద్భుతమైన అనుభూతి, అర్థం కాని మానసిక పరిస్థితి, ఏదో కావాలనిపిస్తుంది కానీ అందని స్థితి. ఇక్కడే ఒక్కొక్కసారి తీవ్ర మానసిక సంక్షోభం కలుగుతుంది, నేను చెప్పాను కదా. అలాగే హార్మోన్స్ మూలాన వాళ్ళకి అప్పుడే ఆ కోరిక ఏదో కావాలి, ఏదో కావాలని ఉంటుంది. ఏం కావాలి అంటే అప్పుడు సరిగ్గా ఒక అమ్మాయి ఒక అబ్బాయి వాళ్ళకి పరిచయం అవడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది కూడా కోరికే. కాబట్టి స్నేహితులతోనూ, తల్లిదండ్రులతోనూ, టీచర్లతోనూ ఇటువంటి విషయాన్ని మాట్లాడాలంటే సిగ్గు. కాబట్టి అప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు ఏమనుకుంటారని భయం. కాబట్టి ఇంటర్నెట్ ద్వారానో, యూట్యూబ్ ద్వారానో, ఇతర మార్గాల ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. వాటిలో కూడా సరైన అవగాహన లేని వారు చెప్పినటువంటి వాటిని వినడం, చూడటం ద్వారా కూడా పక్కదారి పెట్టే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. అందుకే తల్లిదండ్రులు కూడా ఎప్పుడు బిడ్డలకు స్నేహితులు కావాలి, ఫ్రెండ్స్ కావాలి. మనం అనుకుంటామో నా బిడ్డలకు అది చెప్పకూడదేమో అని అనుకుంటాం. ప్రతిదీ అర్థమయ్యేలాగా బిడ్డలకు చెప్తే తప్పకుండా వాళ్ళు వింటారమ్మా.
కనుక తల్లిదండ్రులే ఈ వయసుకు తగినట్టుగా వాళ్ళు చెలరేగే శారీరక కోరికలకు వాళ్ళ శరీరపరంగా, సైన్స్ పరంగా, సామాజిక పరంగా సరైన అవగాహన కలిగేటట్టు, అవేర్నెస్ కలిగేటట్టు మన పిల్లల్ని పెంచాలన్నమాట. ఇంకా అర్హత, ఇది ఇది కూడా అర్హతే కదా. కాబట్టి మళ్ళీ మళ్ళీ కోరికలు పుడుతూనే ఉంటాయి, మళ్ళీ మళ్ళీ ఆ కోరికలు తీరితే మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా పోనీ అప్పుడు పోనీ వివాహం చేసుకొని కామ కోరికలు తీర్చుకుందామంటే దానికి తగిన వయసు ఉంది, మరి వయసు ఉంది కదా, ఇరవై నాలుగో ఇరవైకో ఐదుకో, మరి ఆడవాళ్ళకైతే ఇరవైకో ఉంది కదా. కాబట్టి ఇవన్నీ కూడా మనం చెప్పాలన్నమాట. ఈ యవన దశలోనే జీవిత ఆశలపై అప్పుడు వాళ్ళు సరైన అవగాహన ఉండదు. కాబట్టి సరైన మార్గంలో చేరాలి అనుకున్నప్పుడు వాళ్ళు వెళ్ళలేరు అనమాట. ఎందుకంటే ఇతర పక్కదారి పట్టేవాడు ఒక డాక్టర్ కావాలనుకున్నారు, ఒక ఇంజనీర్ కావాలనుకున్నారు, కానీ అంతలోపే పక్కదారి పట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి కోరికలకు అనంతం, దీనికి ఒక అంతు లేదు. కాబట్టి మనమే పిల్లల్ని సరైన దారిలో పెట్టి అది కోరిక కాదన్నా అది వ్యామోహం అని చెప్పి దానిలో నుంచి మనం చక్కగా పిల్లల్ని మనం బయట ఆ విషయాలను తీసుకొచ్చి తల్లిదండ్రులే గురువులై, అలాగే గురువు కూడా బాధ్యతాయుతంగా గురువై చక్కగా మన పిల్లల్ని మనం సరైన దారిలో పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ దీని యొక్క కంటిన్యూషన్ మళ్ళీ చెప్తాను. ఎందుకంటే నాకు ఈ గ్రంథం చాలా బాగా నచ్చేసింది. అరిషడ్ వర్గాలను జయించడం అంటే ఎలా అని చెప్పేసి ఆయన ఎవరో ఒక ఆయన చాలా మంచిగా మురళీధర్ గారంట ఆయన రాశారు. ఎంత బాగుందో నాకు ఈ గ్రంథం నచ్చి మీ అందరితో పంచుకోవాలని పాపం ఆయన యొక్క అనుగ్రహం, ఆయన యొక్క నాకెవరు తెలియని కూడా తెలియదు, ఈ బుక్ నా దగ్గరికి వచ్చింది. కాబట్టి దీన్ని మీ అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో యూట్యూబ్లో చెప్తున్నాను. మీ అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని తెలుసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్త.